హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం అండి. రోజు శనగలు గోంగూర, మనకి ఎంతో ప్రోటీన్ అందించే బొంబాయి శనగలు, కాబూలు శనగలు అంటారు కదా, అవి గోంగూర అన్నమాట. ఆ రెండు కాంబినేషన్తో మీకు కర్రీ చూపిస్తాను. సి విటమిన్ ఉన్న గోంగూర, ప్రోటీన్ ఉన్న శనగలు. మనకు శనగలు రోజుకు ఒక కప్పు తింటే మనకంటే బాడీకి చాలా ప్రోటీన్ అందుద్దండి. అలాగే ప్రెగ్నెంట్గా ఉంటారు కదా, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి కూడా రోజు ఒక రోజు బొంబాయి శనగలు, ఒకరోజు నల్ల శనగలు, ఒకరోజు పెసలు, ఒకరోజు బొబ్బర్లు, అలా రోజు కొంచెం ఉడకపెట్టి కొంచెం ఉడకపెట్టి అవి రోజుకు ఒక కప్పు తింటూ ఉంటే లోపల బేబీస్ అంట బాగా లావ్ అవుతారు, వాళ్ళకి ప్రోటీన్ అందుద్దంట. అలాగే ప్రోటీన్ రోజు అలా మనకి ఏదో ఒక కప్పు శనగలు కానీ, పెసలు కానీ, బొబ్బర్లు కానీ, అలా దాంతోపాటు ఒక పన్నీర్ ముక్క అలా రోజు ఈవినింగ్ టైము పిల్లలకి కడుపుతో ఉన్న వాళ్ళకి ఇస్తే ఉడకపెట్టి బేబీ అంట చాలా హెల్దీగా పెరుగుద్ది. అలాగే కాల్షియంకి రోజు పాలకూర స్నాక్ లాగా తింటాము. అలా అలా చేస్తే చాలా హెల్దీగా పెరుగుతారనమాట లోపల బేబీస్. ప్రెగ్నెంట్గా ఉన్నవాళ్ళు గుర్తుపెట్టుకోండి. తర్వాత నేను ఏమేం చేస్తానో మీకు చూపించేస్తాను. దానికి కావాల్సిన కాబూలీ శనగలు ఉడకపెట్టి పెట్టుకున్నాను ఒక కప్పు ఇలా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పెద్ద సైజు టమాటా ఒకటి, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పోపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, గోంగూర. దీనికి ఒక కట్ట తీసుకున్నానంటే అది ఒక గుప్పిడు ఇట్లా కట్ట తీసుకున్నాను. తర్వాత ఆయిలు, ఉప్పు, కారం, పసుపు మామూలే. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. పోపు వేగిందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇందులో పసుపు, సాల్టు, కొంచెం కారం. గోంగూర కదండి, కొంచెం ఎక్కువే పడుతుంది కారం.
ఇప్పుడు ఇందులో టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే టమాటా. సిమ్లో పెట్టి ఒక నిమిషం మగ్గనిద్దామండి. చూద్దామండి వేగిందేమో. వేగిందండి ఇది. ఇప్పుడు ఇందులో గోంగూర వేసుకుందాం మనం. అలాగే ధనియాలు, నువ్వులు, జీలకర్ర వేయించి నేను ఇట్లా పౌడర్ చేసుకుంటానండి. అంటే ఉట్టి ధనియాల పౌడర్ కాకుండా అందులో నువ్వులు కూడా వేసుకుంటున్నాను అనమాట. నాలుగు స్పూన్లు ధనియాలు అయితే రెండు స్పూన్లు జీలకర్ర, రెండు స్పూన్లు నువ్వులు కలిపి వేయించి పౌడర్ చేసుకున్నా. ఇట్లా అన్ని కర్రీస్లో వేసుకుంటున్నాను ఇట్లా. ఈలోపు మనం ఇట్లా గోంగూర ఉంది కదండి, ఇది కొంచెం సన్నగా ముక్కలు చేసేసుకుందాం ఇట్లా. అంటే తొందరగా మగ్గిపోద్ది ఇలా అయితే. ఇట్లా కొంచెం కత్తిరితో ఇలా కట్ చేసేసుకొని ఇదిగోండి ఇలా సన్నగా ముక్కలు కోసేసాను గోంగూర. అంటే మరీ ఆకులు ఆకులుగా కనిపించకుండా. ఇప్పుడు ఇది వేసేద్దాం, ఇందులో బాండీలో వేసేద్దాం. ఆల్రెడీ శనగలు మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం కాబట్టి అవి ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. గోంగూర కొంచెం మగ్గాక శనగలు వేస్తాను. ఇది ఇలా హైలో పెట్టి వేపేసుకుందామండి గోంగూర. అలాగని గుజ్జుగా ఉండదు, డ్రైగా ఉండదు అనమాట. ఇది కావాలంటే నీళ్ళు వేసుకొని గుజ్జులాగా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా డ్రైగా కూడా ఉంచుకోవచ్చు. వేగిందండి గోంగూర. ఇప్పుడు శనగలు వేసేసుకుందాం. శనగలు వేసేసుకుందాం.
శనగలు వేసాం కదా, సిమ్లో పెట్టేసి కొంచెం మూత పెట్టేసుకొని అలా మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. అలా చూద్దామండి. త్రీ మినిట్స్ అయింది అది వేసి, ఒకసారి చూద్దాము. మనకి ఎంతో ప్రోటీన్ ఇచ్చే కాబూలీ శనగలు గోంగూర. ఇదిగోండి అయిపోయింది. గోంగూర ఊరికనే మగ్గిపోయిందండి అసలు. అందుట్లో మనం కట్ చేసేసుకున్నాం కదా, చాలా ఫాస్ట్గా అయిపోయింది అసలు. మీరు కావాలంటే ఇలా వాటర్ వేసుకొని గుజ్జులాగా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫ్రైగానే డ్రైగా ఉంచేసాను. కొత్తిమీర వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గోంగూర కాబూలు శనగల ఫ్రై రెడీ. కర్రీ వాటర్ వేస్తే కర్రీ అండి, ఇలా ఉంచితే ఫ్రై లాగా అనిపిస్తుంది మీకు డ్రైగా. అయిపోయిందండి, పొయ్యి కట్టేస్తున్నాను. చూసారుగా అది ఎంత హెల్దీ మీకు తెలుసు కాబూలి శనగలు. ఆపేస్తున్నానండి. డ్రై చెప్పాను కదా మీకు, ఇంకా కొంచెం గ్రేవీగా కావాలంటే వాటర్ వేసుకోండి, లేకపోతే ఇలాగైనా అసలు ఉట్టిదే తినేయచ్చు. మన స్పూన్తో ఉట్టిదే తినేయచ్చు, అన్నంలోకి బాగుంటుంది, సైడ్ డిష్ కానీ బాగుంటుంది, అది చపాతి పుల్కా దేంట్లోకైనా బాగుంటుంది. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారు కదా శనగలు గోంగూర కర్రీ ఫ్రై ఏదైనా అనుకోవచ్చు. వాటర్ వేస్తే కర్రీ అయిపోద్ది, లేకపోతే ఇలా డ్రైగా ఉంటుంది అనమాట. చూసారా, ఇదిగోండి చాలా హెల్దీ ఫుడ్, అలాగే చాలా టేస్టీ కూడా. టేస్ట్ చేద్దామండి. చాలా బాగుందండి, పుల్ల పుల్లగా ఆ శనగలు తగులుతా నోటికి, అసలు ఉట్టిదా కూడా తినేయచ్చు అనమాట, అంత బాగుంది. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కంపల్సరిగా చేసుకొని తినండి. ఉంటానండి.